కృష్ణా జిల్లా మచిలీపట్నం డెత్ క్లెయిమ్ చెక్కుల పంపిణీ చేసిన బందరు పోస్టల్ సూపరింటెండెంట్ బి శ్రీనివాసరావు. బుధవారం నాడు మచిలీపట్నం డివిజన్ పరిధిలో తపాలా జీవిత బీమా డెత్ క్లెయిమ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. మచిలీపట్నం మండలం పెదయాదర గ్రామం, అలాగే మచిలీపట్నం మండలం సర్కారుతోట, ఇంకా మొవ్వ మండలం కాచ గ్రామానికి చెందిన బీమా పాలసీకి సంబంధించిన డెత్ క్లెయిమ్ మొత్తం నామినీలు అయిన వారి కుటుంబ సభ్యులకు పోస్టల్ సూపరింటెండెంట్ బి శ్రీనివాసరావు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నం పరిసర ప్రాంత ప్రజలందరూ తపాలా జీవిత బీమా మరియు గ్రామీణ తపాలా జీవిత బీమా పాలసీలను తీసుకుని తమ కుటుంబ భవిష్యత్తుకు ఆర్థిక భద్రత కల్పించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మచిలీపట్నం పోస్టల్ డివిజన్ పరిధిలో పిఎల్ఐ ఆర్పిఎల్ఐకి సంబంధించి డెత్ క్లెయిమ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మచిలీపట్నం మండలం పెదయాదర గ్రామానికి చెందిన శ్రీమతి అడవి వెంకటరామ గారి గ్రామీణ తపాలా జీవిత బీమా ఇరవై ఐదు వేలకు సంబంధించి డెత్ క్లెయిమ్ మొత్తం నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఆయన నామినీ అయిన అడపా వెంకటాంచయ్య గారికి ఈరోజు అందజేయడం జరిగింది. అట్లాగే మచిలీపట్నం మండలం సర్కారు సర్కారు తోట గ్రామానికి చెందిన గొరిపర్తి ఏడుకొండల గారి తపాలా జీవిత బీమా పాలసీ లక్ష రూపాయలకు సంబంధించి క్లెయిమ్ మొత్తం లక్ష ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది చెక్కును ఈరోజు ఇవ్వడం జరిగింది. అట్లాగే మొవ్వ మండలం కాజ గ్రామానికి చెందిన శ్రీమత్ శ్రీ మహమ్మద్ ఇబ్రహీం గారి తపాలా జీవిత బీమా పాలసీకి సంబంధించి డెత్ క్లెయిమ్ మొత్తం మూడు లక్షల ఆరు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు ఆయన నామినీ అయిన శ్రీమత్ శ్రీమతి మహమ్మద్ ఆసియా గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే మీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మా తమ జీవితంలో ఏదో ఒక పాలసీ పిఎల్ఐ కానీ ఆర్పిఎల్ఐ కానీ తీసుకుంటే మీ జీవితం ఎప్పుడూ ధీమాగా ఉంటుంది. అట్లాగే మనము ఏదైనా సంఘ సంఘటనలు అనేవి అనుకోకుండా ఎప్పుడు జరుగుతుంది, ఏం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అటువంటి సందర్భాల్లో మీరు చేసిన ధీమా బీమాతో మీరందరూ ధీమాగా ఉండొచ్చు. కాబట్టి మచిపట్నం మచిలీపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా తపాలా జీవిత బీమా కానీ గ్రామీణ తపాలా జీవిత బీమా కానీ పాలసీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అట్లాగే క్లెయిమ్లు కూడా మేము త్వరితగతిన ఇస్తున్నాము. కాబట్టి మీకు ఈ ప్రత్యేకంగా డ్రైవ్లు కూడా పెట్టడం జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ మాస్టర్ కానీ బీపీఎంలు కానీ పోస్ట్ మాస్టర్ కానీ కన్సల్ట్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు పాలసీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you one and all.